ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలో ఆరవ ఆదివారం. దేవుడు తన ప్రేమ సందేశాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు. ఆ ప్రభుని దీవెనలకై మనం ఆశతో ఎదురు చూద్దాం. ఆనందం మాకొద్దు అన్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ఈ దుఃఖమే హాయిగా ఉంది అనే వాళ్ళు ఎవరున్నారా? ఎవరూ లేరు. అందరికీ ఆనందం కావాలి, సంతోషం కావాలి, జీవితం సాఫీగా సాగిపోవాలి, ఎటువంటి కష్టాలు వద్దు, ఎటువంటి బాధలు వద్దు, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు మాకొద్దు అని ప్రతి ఒక్కరూ కూడా ప్రతి హృదయము తపిస్తూ ఉంది. ప్రతి మనస్సు కూడా ప్రశాంతతను కోరుకుంటుంది. ప్రతి శరీరం కూడా ఆరోగ్యాన్ని కోరుకుంటుంది. అయితే మనకు నిజమైన ఆనందాన్ని ఎక్కడ వెతుక్కుంటున్నాం? పూజ ప్రారంభంలో అడిగిన ప్రశ్నే, ఎక్కడ నేను సంతోషాన్ని వెతుకుతున్నాను ఈరోజు? నా డబ్బులోనా? అంటే ఎంత సంపాదన పెరిగితే అంత ఆనందాన్ని నేను పొందుతున్నానా? అది నిజమేనా? అది నిజంగా జరుగుతుందా? ఎంత కూడబెడితే అంత ఆనందంగా నేను ఉండగలుగుతానా? అది జరుగుతుందా? ఏ ఆస్తి, ఏ భూమి, ఏ పదవి, ఏ అధికారం, ఏది నాకు, ఎక్కడ నేను సంతోషాన్ని వెతుకుతున్నాను, ఎందులో వెతుకుతున్నాను? మరి కష్టం వచ్చినా సంతోషంగా ఉండడం ఎలాగా? ఎందుకు? మన కష్టాల్లో మనం నిలకడగా ఉండడానికి ఏది సహాయపడుతుంది? ఇదిగో, ఎవరు నిలకడగా నిలదొక్కుగాని ముందుకు సాగగలుగుతారు, సజీవంగా కళకళ్లాడుతూ ఉంటారు. కష్టాలు రావని కాదు, వచ్చినా సరే. ఈరోజు మొదటి పట్టణం ఒకసారి విందాం. యిర్మీయా ప్రవక్త ఆ ప్రవచనం చేసేటప్పుడు ఐదుగురు రాజులు యూదా ప్రజలను పరిపాలించారు.
ఇదిగో వారు అవిధేయత విగ్రహారాధన వలన దేవుని యొక్క ఆశీర్వాదానికి దూరం అయిపోయారు. దేవునితో ఉన్నటువంటి ఆ బంధం తెగిపోయింది. వారికి శిక్ష తప్పదు. ఎందుకంటే సీనాయి ఒప్పందాన్ని వారు విస్మరించారు. ఏమన్నారు? మీరు నా ఆజ్ఞలు పాటిస్తే నేను మీ దేవుడిని అవుతాను, మీరు నా ప్రజలవుతారు. దేవుడు తన మాట మీద నిలబడ్డాడు, కానీ ఇశ్రాయేలు ప్రజలు వారి మాట మీద, వారు ఇచ్చిన మాట మీద నిలబడలేదు. వాళ్ళు విగ్రహారాధన చేశారు. దాని వలన దేవునితో ఉన్న బంధం కోల్పోయారు. ఇదిగో వారి హృదయ విధేయత, హృదయములో దేవునికి చోటు ఇవ్వడమే ముఖ్యము అనే సంగతులు చెప్తూ ఉన్నాడు. మీరు దేవుని కానీ మీరు విస్మరిస్తే మీకు ఏం జరగబోతుంది? మీరు ఎలా మారిపోతారు? మీ జీవితాలు ఎలా మారిపోతాయి? మీ కుటుంబాలు ఎలాగా ఎట్టుపో వట్టిపోయినటువంటి చలమల్లాగా మీరు తయారవుతారు మీ జీవితాలు అని చెప్తూ ఈ యొక్క సందర్భంలో రాయబడిన తీసుకోబడినటువంటి మొదటి పఠనము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము. ఇక్కడ చెప్తున్నాడు, ఇదిగో మీరు పరదైవముల పీఠములను మననము చేసుకొని చున్నారు అని చెప్తూ అషేరా దేవతకు మీరు పూజలు చేస్తున్నారు. నేను మీ పాపములకు శిక్షగా మీ శత్రువులు మీ సొత్తును నిధులను ఎత్తుకుని కొల్లగొట్టుకొని పోనట్లు చేస్తాను. ఇక శిక్ష తప్పదు. మీకు తెలియని దేశమున మీరు మీ శత్రువులకు ఉడుగం చేస్తారు, సేవలు అందిస్తారు, సేవకులుగా మారిపోతారు, బానిసలుగా మారిపోతారు. అయితే ప్రభు చెప్తున్నాడు, నన్ను విడనాడి నరుని నమ్మువాడు, నరమాత్రుని మీద ఆధారపడువాడు శాపగ్రస్తుడు, ఎడారిలో ఎదుగు తుప్ప లాంటి వాడు. అంటే ఎడారి దేనికి సూచన? నిర్జీవం, నిస్సత్తువ, సంతోషం, ఆనందము, జీవము కోల్పోయినటువంటి స్థితి. ఎండిపోయింది, ఇసుక ఉంటుంది అంతే, అక్కడ జీవం ఉండదు, మొక్కలు ఎదగ బ్రతకవు, ఎదగవు. అంటే అటువంటి జీవము లేనటువంటి చచ్చిపోయినటువంటి శవంలాగా మీరు మారిపోతారు. జీవ ఊట అయిన దేవుణ్ణి మీరు నమ్ముకొని ఉంటే, ఆధారపడి ఉంటే మీరు కళకళలాడుతూ ఉంటారు. ఎలాగట? ఇదిగో ఏటు ఒడ్డున ఆ ప్రభు మీద ఆధారపడువాడు దీవించబడతాడు, దీవెనలు పొందుతాడు.
ఏటు ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఉంటాడు. ఆ ఏటు ఒడ్డు నాటు నాటబడిన చెట్టు ఆ పైన ఎంత ఎండ కాసినా సరే కళకళలాడు సజీవంగా ఉంటాయి. కారణం ఏమిటి? కారణం ఏంటి? దాని వేళ్ళు ఆ నీళ్ళల్లో ఉంటాయి, లోతుగా చొచ్చుకొని ఉంటాయి. అది జీవ ప్రవాహం అలాగా కొనసాగుతూనే ఉంటుంది. అప్పుడు ఎండ తగిలినా వడదెబ్బలు తగిలినా అవి వడిలిపోవు, వడిలిపోవు, వాడిపోవు, సజీవంగా ఉంటాయి, నిలదొక్కుని ఉంటాయి. మరి ఈరోజు నేను ఆ ప్రభువు మీద ఆధారపడి ఉన్నట్లయితే, నా జీవితము ఆ ప్రభువు మీద ఆధారపడి అతనిలో వేళ్ళూనుకొని ఉన్నట్లయితే, మనకు ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, అవమానాలు జరిగినా, అడ్డంకులు వచ్చినా మనం కళకళలాడుతూ ముందుకెళ్తాం. మనము నీరసపడిపోం. అదిగో యేసు ప్రభు శిలువ మీద వేలాడుతున్నాడు, రాళ్ళు పడుతున్నాయి, ఉమ్మె వస్తున్నారు, నిందలు పలుకుతున్నారు, కొరడాలు తగులుతున్నాయి, దెబ్బలు తగులుతున్నాయి, ముళ్ళు ఇంకా గుచ్చుకుంటున్నాయి. ఆ శిలువ మీద పడుతున్నప్పుడు ఆ శిలువ భారాన్ని మోస్తున్నాడు, అడుగులు తడబడుతున్నాయి, అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాడు. కానీ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కింద పడిపోయాడు. కానీ నిలదొక్కుకున్నాడు, తిరిగి లేచాడు, ముందుకు వెళ్ళాడు. ఒక లక్ష్యము సాధించడానికి ఇవేమీ అడ్డు రాలేదు, ఇవేమీ అతన్ని ఆపలేదు. పడిపోయాడు కానీ ఆగిపోలేదు. Praise the Lord, hallelujah. పడిపోయాడు ఎన్నిసార్లు పడిపోయాడు కానీ ఆగిపోలేదు. కారణం ఆ తండ్రితో ఉన్నటువంటి బంధం. నిజంగా మన మనస్సు ఆ ప్రేమతో నిండి ఉంటే మనము ఆగిపోం, ఆగిపోం, ఆగిపోలేము. మన బయటికి కనిపించినటువంటి ఆ శక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది. విక్టర్ ఫ్రాంకిల్ అనేటువంటి ఒక ఆస్ట్రియా దేశానికి చెందిన ఒక మనోవైద్యుడు, మానసిక వైద్యుడు. నరాల బలహీనత, తర్వాత మానసికమైనటువంటి రోగాలకి మందు వేస్తుంటాడు అనమాట, చికిత్స చేస్తుంటాడు, కౌన్సిలింగ్ అది ఇస్తుంటాడు. ఇతను ఎందుకు అలా రాటుదేరినటువంటి ఒక మనిషిగా తయారయ్యాడంటే, రెండవ ప్రపంచ యుద్ధంలో అతడు కూడా ఆ ఆ కష్టాలు అనుభవించాడు.
నాజీ నియంత హిట్లర్, అడాల్ఫ్ హిట్లర్ ఏం చేశాడు? జాతి అహంకారం ఏమిటి? ఆర్యులు యొక్క రక్తము ప్యూర్ బ్లడ్, మిగిలిన వాళ్ళ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా నాసిరకపు మనుషులు. కాబట్టి ఈ శ్రేష్టమైన ఈ జాతిని ప్రపంచం అంతా నింపేయాలి అంటే ముందు ఏం చేయాలి? చెత్త చెదారం నాసిరకంలో ఉన్న ఉన్నటువంటి మనుషులు తీసేయాలి ఈ లోకం నుంచి అనుకున్నాడు. ముఖ్యంగా యూదుల పట్ల, క్రైస్తవుల పట్ల అతనికి ఎనలేనటువంటి ఒక ద్వేషభావం. కాబట్టి అరవై లక్షల మంది యూదులను చంపేశాడు. కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ అనేటువంటి పద్ధతిలో పోలాండ్ను ఆక్రమించుకున్నాడు. ఆ తర్వాత అలా ముందుకు వెళ్తున్నాడు. ఊరు తర్వాత ఊరు, ఊరు తర్వాత ఊరు, ఈ సైన్యం అంతా చుట్టూ చేరి ఆ ఊరిని ఆక్రమించుకొని అందులో ఉన్న వాళ్ళు ఏదైనా తిండి గింజలు ఉన్నంత వరకు ఉంటారు. భోజనం అయిపోతే బయటికి రావాలి. బయటకు రాలేక, లోపల ఉండలేక వాళ్ళు శల్యమై చిక్కి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది. కొంతమందిని ఖైదీలను చేసి తుడిచిపెట్టేయాలి అందరినీ కూడా. ఆస్విచ్ డకాయ్ అనేటువంటి రెండు కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ పెట్టాడు. అక్కడ ఆయుధ కర్మాగారాలు, అందులోకి వెళ్ళిన వాళ్ళు పద్నాలుగు పదమూడు గంటలు పనిచేయాలి, ఇంత భోజనం పెట్టేవాడు. సులువుగా చచ్చిపోయేవారు. టైఫాయిడ్ ఎక్కువ వచ్చి చచ్చిపోయేవాళ్ళు ఎక్కువ మంది, అంటువ్యాధులు వచ్చి చనిపోయేవాళ్ళు. కుక్కలు బాగా బాగా బలిష్టంగా ఉంటాయి మనుషుల కంటే, అది పరిస్థితి. హృదయ విదారకమైనటువంటి సన్నివేశాలు చూస్తాం. ఇటువంటివన్నీ కూడా భరించాడు ఈ ఆస్ట్రియాకు చెందినటువంటి విక్టర్ ఫ్రాంకిల్. ఈ అనుభవాలన్నీ కూడా ఇక ఒకటే అతన్ని నడిపించింది, search for meaning, man search for meaning. ఏంటి ఈ జీవితం, ఏంటి ఇది, ఎవరికిందో చచ్చిపోవడం ఏంటి, నాకు స్వాతంత్రం లేదా, నేను ఎవరికిందో బానిసగా బతకడం ఏంటి, ఏంటి ఈ జీవితం యొక్క అర్థం ఏమిటి, పరమార్థం ఏమిటి? ఈ భావాలతో అతను పుస్తకం రాశాడు, మ్యాన్ సర్చ్ ఫర్ మీనింగ్ అని. అందులో ఈ అనుభవాలన్నీ కూడా అందులో ఉంటాయి. The meaning of suffering and pain. బాధకి అర్థం, ఎందుకు బాధపడాలి, ఎందుకు శ్రమలు అనుభవించాలి నేను, దానికి ఏమైనా అర్థం ఉందా, ఎవరి కోసం? ఇవన్నీ భావాలతో అతను పుస్తకాలు రాశాడు. తర్వాత సైకోథెరపీ ఒకటి ప్రారంభించాడు. అంటే ఇటువంటి మానసికమైనటువంటి భావాలు ఉన్నటువంటి వారందరికీ విడుదలనిచ్చేటువంటి కౌన్సిలింగ్ చేసేవాడు. పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదులో విడుదలయ్యాడు. విడుదలైనటువంటి ఈ యొక్క రావణాకాష్టం నుంచి ఆ యొక్క సర్వనాశనం కల్పించేటువంటి కాన్సన్ట్రేషన్ హోలోకాస్ట్ అంటారు, దాని నుంచి బయటపడినటువంటి వాళ్ళ యొక్క గత స్మృతులు కళ్ళెదుట చనిపోతుంటే ఆ కష్టాలు బాధలన్నీ కూడా ఆ మదిలో మెదులుతూ ఉన్నప్పుడు రాసిన పుస్తకం అన్నమాట, మ్యాన్ సర్చ్ ఫర్ మీనింగ్ అని. అతను ఇలాంటి బాధలు అనుభవించే వాళ్ళకి ఎలాగ వాటి నుంచి బయటపడడానికి బయట బయటపడాలని అతను కౌన్సిలింగ్ ఇస్తూ ఉండేవాడు. ఒకసారి అతని దగ్గరికి ఒక డాక్టర్ గారు వచ్చారు. ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? డాక్టర్ గారు వచ్చారు. ఆ డాక్టర్ గారు ఏడుస్తున్నాడు, నన్ను ఎంతగానో ప్రేమించి ఇన్ని సంవత్సరాలు నా కాపురం ఉండి నా కష్టంలో సుఖంలో నాకు అన్ని విధాలుగా తోడుగా ఉన్న నా భార్య చచ్చిపోయిందండి అన్నాడు. భార్య చనిపోయిందని ఏడుస్తున్నాడు. కొంతసేపు ఆలకించిన తర్వాత విక్టర్ ఫ్రాంక్ల్ అన్నాడు, నిజమే నువ్వు బాధపడుతున్నావు, సపోజ్ నువ్వు ముందు చచ్చిపోతే, నీ భార్య కంటే ముందు నువ్వు చచ్చిపోతే నీ భార్య తట్టుకోగలదా అన్నాడు. ఈ దుఃఖాన్ని తట్టుకొని నిలబడగలదా, ఇంకా బతకగలదా అన్నాడు. అమ్మ అది బతకలేదండి, అమాయకురాలండి, దానికి ఏం తెలియదండి పాపం. అప్పుడు ఈ బాధ యొక్క అర్థం ఏమిటో అర్థమైంది అతను. నువ్వెందుకు బతకాలనే మాటకే అర్థం ఉంటుంది. ప్రియమైన సహోదరులారా, then the doctor found meaning in suffering and pain. ఈ బాధలో కష్టంలో ఉన్నటువంటిది. ప్రియ సహోదరులారా, దేవుడు మనకు బయటికి కనిపించే కష్టాన్ని బాధని కూడా ఒక ఆనందంగా మార్చగలడు. మన బాధను తట్టుకునేటువంటి, నిలదొక్కునేటువంటి ఆ స్తోమతను, స్థైర్యాన్ని, మనోబలాన్ని ఇస్తాడు అతని మీద ఆధారపడితే. ప్రసవించేటువంటి ఆ నిండు చూలాలు ప్రసవించినప్పుడు ఆ తల్లి ఎన్ని బాధలు పడుతుంది, శారీరకంగా మానసికంగా తట్టుకోలేనంత, ప్రాణం పోయేంతగా ఉంటుంది కొన్నిసార్లు పరిస్థితి ప్రసవ వేదనలు. కానీ కళ్ళెదుట బిడ్డ పుట్టిన తర్వాత ఈ కష్టము ఈ బాధ అంతా మర్చిపోతుంది. Is my suffering fruitful? ఈ పడిన కష్టం యొక్క ఫలం చూసినప్పుడు నా కష్టము బాధ నేను మర్చిపోతాను. నేను లోకానికి ఒక బిడ్డను నేను తీసుకుని ఒక ప్రాణాన్ని ఇవ్వగలిగాను. నా కుటుంబానికి ఒక నా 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 భర్త, నా భార్యగా నేను, నా భర్త, నా మా ప్రేమ ఫలాన్ని ఇదిగో నా కుటుంబానికి నేను అందించగలిగానటువంటి ఆనందం ఆ బిడ్డను చూసినప్పుడు తన కష్టం అంతా మర్చిపోతుంది.
That pain is worth, the suffering is worth, because the fruit is great. మనం పొందిన ఫలితాన్ని, ఫలాన్ని చూసినప్పుడు ఆ ఆ కష్టము పర్వాలేదు, పడొచ్చు, అంత కష్టం పడొచ్చు, ఎందుకంటే నేను పొందినటువంటి ఫలం, ఆ ఫలితం, ఆ బహుమతి చాలా గొప్పది, చాలా గొప్పది. ప్రియమైన సహోదరులారా, ఇదిగో దేవుని మీద ఆధారపడినటువంటి వారు కష్టాలు, బాధలు, శ్రమలు కలుగుతున్నా సరే నిలకడగా కళకళ్లాడుతూ ముందుకు సాగుతారు. రాతి మీద కట్టినటువంటి, రాతి పునాది మీద కట్టినటువంటి ఇల్లులాగా, ఏటు ఒడ్డున నాటబడినటువంటి చెట్టులాగా సజీవంగా ముందుకు సాగుతారు. మన బయటికి కనిపించవచ్చు, ఇదిగో లోకం పోకడ వేరు, ఏమిటి సంతోషం అంటే ఏమిటి, విచారం అంటే ఏమిటి, బాధకు ఏమైనా అర్థం ఉందా? The redemptive value of suffering. లోకం యొక్క పోకడ విలువ వేరు. ఏమిటి, డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఆనందంగా ఉంటారు, కడుపు నిండిన వాళ్ళు సంతృప్తి, కడుపు నిండిన వాళ్ళు ఆనందంగా ఉంటారు, పేరు గొప్ప పేరు పొందిన వాళ్ళు ఆనందంగా ఉంటారని అనుకుంటాం. ఆకలిగా ఉన్న వాళ్ళు ఆనందంగా ఉంటారు, పేదలు ఆనందిస్తారు, అవమానాలు బాధలు పొందిన వాళ్ళు కూడా గొప్ప బహుమతి ఉంది. The reversal of fortunes, the reversal of values of the world, opposite. ఎవరికి నిజమైన ఆనందం? డబ్బు ఉంటే ఆనందం, కడుపు నిండితే ఆనందం, గొప్ప పదవి ఉంటే ఆనందం, అధికారం చేతిలో ఉంటే ఆనందం. ఇది లోకం పోకడ. కానీ బాధలు అనుభవించడంలో కూడా ఆనందం ఉండదంటాడు. ఎందుకంటే మన బాధల యొక్క ఫలము గొప్పది. ఆకలి దప్పికలు, పేదరికముగా, పేదరికములు అంటే ఏంటి? పేదరికం కేవలం డబ్బు మాత్రమే కాదు. పేదలంటే అహంకారము, గర్వము, దేన్ని చూసుకొని నువ్వు మిడిసి పడుతున్నావో అది లేకుండా ఉండడం. ఇది కాదు నాకు నిజమైన ఆనందం ఇచ్చేది, ఇవన్నీ ఇచ్చినటువంటి ఆ భగవంతుడు గొప్పవాడు అని ఆ ప్రభువు వైపు కళ్ళెత్తి చూడడం, తల ఎత్తి చూడడం. ఇక్కడే మన ఆనందం ఆగిపోకూడదు. నా ఆనందానికి కారణం ఇదే, ఈ వస్తువే, ఈ నగే, ఈ డబ్బే, ఈ ఆస్తే, ఈ ఇల్లే కాదు, దీన్ని ఇచ్చినటువంటి భగవంతుడు గొప్పవాడు. మన దృష్టి ఇక్కడతో ఆగకూడదు. Go beyond the horizon of your visible world. అంటే ఏంటి? నీ కంటికి కనిపించేటువంటి ఇక్కడతో ఆగిపోకూడదు. దాని వెనుక ఉన్నటువంటి ఆ అదృశ్యమైన ఆ ప్రభువు, the invisible God is tangible in the word and the sacrament of the body and blood of Christ. అంటే ఏంటి?
అదృశ్యుడైన దేవుడు సజీవమైన వాక్కుగా మన మధ్యకు వచ్చాడు. తన శరీరాన్ని మనము తాకుతున్నాం, మనలోనికి స్వీకరిస్తున్నాము. అతన్ని పొందడమే నిజమైన ఆనందం. అతని మీద ఆధారపడడమే, ఆ ప్రభువే నాకు ఇవన్నీ ఇచ్చాడని అనుకోవడం, విశ్వసించడం, అతని మీద ఆధారపడడం, అది నిజమైనటువంటి ఆనందం. కాబట్టి మీ బహుమతి గొప్పది, ఆనందించండి, పరమానందించండి. ఎందుకు ప్రభు మనకు తెలియజేస్తున్నాడు, పునీత పౌలుల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. రోమాపరులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఇప్పుడు మనము పడుచున్న కష్టములు మనకు ప్రత్యక్షము చేయబడనున్న మహిమతో ఎంత మాత్రమును పోల్చదగినవి కాదు. కాబట్టి ఈ కష్టములో, ఈ బాధల్లో అర్థం ఉంది వీటికి. ఎందుకంటే రాబోయేటువంటి ఆ ఫలం, ఇందాక నేను చెప్పాను, ప్రసవ వేదన అనుభవించేటువంటి స్త్రీ ఆ బిడ్డ పుట్టినప్పుడు ఈ పడుచున్న కష్టాలన్నీ కూడా అవి అర్థవంతమైంది. ఎందుకంటే ఈ బిడ్డ పుట్టాలంటే ఈ బా ఈ బాధలు పడాలి, ఈ ప్రాణం పోయాలంటే నా ప్రాణాన్ని మీదకి వచ్చేటువంటి ఆ కష్టాన్ని అనుభవించాలి, లోకానికి రక్షణ అందించాలంటే ఆ శిలువ శ్రమలు అవసరం. శిలువ శ్రమలు లేకుండా ఉత్థాన భాగ్యం లేదు. కాబట్టి we find meaning in our suffering. ఈ బాధపడడం ఒక అర్థం ఉంది, ఎందుకంటే దీని ఫలితం గొప్పది కాబట్టి. ఎందుకు నువ్వు కష్టపడి చదువుతావు? రాత్రి పగలు ఎందుకు చదువుతావు? చదువుతారా? పరీక్షల టైంలో చదువుతారా? ఎందుకు చదువుతారు? హాయిగా పడుకోవచ్చు కదా, టీవీలో కార్టూన్ చూసుకొని పడుకోవచ్చు కదా. చెప్పండి, కష్టపడి చదువుతారా? నిద్ర కూడా రాకుండా చదువుతారు అలాగా. ఎందుకు? మంచి మార్కులు రావాలని. అవునా? అవునా? కాబట్టి మంచి మార్కులు తెచ్చుకున్నప్పుడు కష్టపడడం దానికి అర్థం ఉంటుంది. ఎందుకు అలా కష్టపడి చదివాను, రాత్రి పగలు చదివాను, తెల్లవారుజామున లేచి చదివాను, అంత కష్టం ఎందుకంటే నేను మంచి మార్కులు తెచ్చుకున్నాను కదా. ఆ మంచి మార్కులు వచ్చినప్పుడు ఈ కష్టం యొక్క విలువ, అది మంచిదే, కష్టపడడం మంచిదే, దానివల్ల ఇలా వచ్చింది. లేకపోతే అప్పుడు హాయిగా నిద్రపోతే నాకు ఇప్పుడు సున్నా వస్తుంది, మీ అమ్మ నాన్న తిడతారు, మాస్టర్ కొడతారు, అందరూ ఇటు ఫెయిల్ అయిపోయాడు రా, ఫెయిల్ అయిపోయిందిరా అంటారు, అవమానం. కాబట్టి కష్టపడడం అర్థవంతమైనది, ఆ కష్టంలో అర్థం ఉంది. ఎందుకంటే రాబోయేటువంటి మహిమతో పోల్చుకుంటే మనం పడే కష్టాలు ఏమాత్రం కాదు, లెక్క చేయనవసరం లేదు, పోల్చుకోవడానికి కూడా ఎంత ఎక్కడ కూడా లేదు. అయితే కష్టాలు ఎప్పుడు ఉండాలని కోరుకోవాలా? కోరుకుంటారా? కోరుకోవాలా? కోరుకుంటారా?
ఇరవై ఎనిమిదవ వచనం, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది చదవండి. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన ఉద్దేశానుసారము పిలువబడిన వారికి అన్నీయు మంచికే సమకూరునని, సమకూరినట్లు దేవుడు చేయునని మనకు తెలియను. ఎందుకంటే అతని మహిమలో మనకు పాలు పంచి ఇస్తాడు. దేవుని ప్రేమించే వారికి అన్నీ మన మంచికే చేస్తాడట. పాత నిబంధనలో యోసేపు కుటుంబం మంచి కోసం, కుటుంబాలు తన కుటుంబము, తన తల్లి తండ్రి, తన యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రాణాలతో ఉండడం కోసం తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. ఆ పరిస్థితి అలా తయారైంది. అన్నదమ్ములు నూతులో పడేశారు, చంపేయాలనుకున్నారు, వ్యాపారస్తులకు అమ్మేశారు. ఆ పోతీపరు ఇంట్లో చేరినప్పుడు అక్కడ అవమానాలు పాలయ్యాడు, నిందలు వేసింది, నన్ను చెరపట్టబోయాడని యజమానురాలు నిందేసింది, జైల్లో వేశారు. కానీ అక్కడి నుంచి తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెట్టాడు దేవుడు? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. గోతులో, ఆ యొక్క నూతిలో ఉన్నవాడిని గద్దె మీద కూర్చోబెట్టాడు. ఎందుకు? రాబోయేటువంటి తన కుటుంబానికి, ఆ జాతికే, ఆ యొక్క ఈజిప్ట్ దేశానికే రాబోయే కరువు నుండి కాపాడడం కోసము తాను శ్రమలు అనుభవించాడు, కష్టాలు పాలయ్యాడు. చివరికి అన్నదమ్ములు గుర్తించలేకపోయారు తన తమ్ముడే ఆ సింహాసనం మీద ఉన్నాడని. తెలుసుకున్న తర్వాత అయిపోయింది మా పని అనుకున్నారు. చంపేస్తాడురా బాబు, మనం చేసిన హాని గుర్తు పెట్టుకుంటాడు, మా పని అయిపోయింది. ఇప్పుడు అప్పుడు అధికారం లేదు, చిన్నోడు, ఇప్పుడు మనందరికీ దేశానికి అధికారి, ఒక మాట చెప్తే పీకలు తెగిపోతాయి అనుకున్నాడు. కన్నీరు కార్చాడు, కౌగలించుకున్నాడు. మీరు బాధపడకండ్రా అన్నయ్యలు, దేవుడే మీ ప్రాణాలు కాపాడడం కోసము నన్ను ఈ కష్టాలు పాలు చేశాడు, దేవునికి మహిమ కలుగుగాక అన్నాడు. అది కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఆ ప్రభువు మీద ఆధారపడి ఏనాడు ఆ ప్రభుని విస్మరించలేదు. ఎందుకు నాకు ఈ కష్టాలు, నేను ఏం చేశానండి, నాకు ఇన్ని కష్టాలు బాధలు, ఏనాడైనా పాపం చేశానా, నీ మీద వ్యతిరేకంగా ఒక మాట అన్నానా? యోబులాగే నాకెందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ కష్టాలు, నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను? ఒక మాట తప్పు చేసిన తర్వాత ఒక మాట అనిపించుకోవడానికి మనం మనకి ఇష్టం ఉండదు. తప్పు చేసినా సరే నేను చేయలేదు తప్పించుకుంటాం. కానీ పవిత్రంగా జీవించి నాకెందుకు ఈ కష్టాలు? Why should the innocent suffer? అమాయకులు ఎందుకు బాధలు అనుభవించాలి? నేనేం తప్పు చేశానని నాకెందుకు ఈ శిక్ష అని ఏనాడో కూడా దేవుణ్ణి ప్రశ్నించలేదు, నిలదీయలేదు, ప్రభువుని విడిచిపెట్టలేదు. కాబట్టి ప్రభు అతన్ని విడిచిపెట్టలేదు. Praise the Lord. ప్రియమైన సహోదరు, the meaning of suffering, రాబోయేటువంటి వైభవంతో పోల్చుకుంటే ప్రభువు తనను ప్రేమించు వారికి అన్నీ కూడా మంచికే చేస్తాడు. Can I see the finger of God in my suffering and pain? నా కష్టములో, నా బాధల్లో దేవుని యొక్క హస్తాన్ని నేను చూడగలుగుతున్నానా? నా మానవ దృష్టితో కష్టం రాగానే డేలా పడిపోతుంటాం. ఏదైనా సంతోషం, సుఖం ఉంటే మనల్ని పట్టుకోలేము. కానీ ప్రభువు యొక్క హస్తము మనల్ని నడిపిస్తూ ఉంది. మన చెయ్యి విడువని హస్తం, అది నేను చూడగలుగుతున్నానా? చూడగలుగుతున్నానా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ ప్రభువుని నమ్ముకున్నటువంటి వారు ఎన్నడూ వారి జీవితాలు వమ్ము కావు. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మా ప్రియమైన పరలోక తండ్రి, ఏటి ఒడ్డున నాటబడినటువంటి మొక్క వలె, రాతి పునాది మీద నిర్మించినటువంటి ఆ ఇల్లు వలె దేవా, నీ మీద ఆధారపడి వారు కళకళ్లాడుతూ ఉంటారు, చెక్కు చెదరరు. వరదలు వానలు వెల్లువలై పారిన, ఎండలు వడగాల్పులు తగిలిన సజీవంగా ఉంటాం. కారణము ప్రభా, నీలో వేళ్ళూనుకొని ఉండడమే. దేవా, లోకము సుఖం ఇస్తుంది, సుఖం సంతోషము ఈ లోకము రకరకాలుగా మాకు ఇస్తుంది. కానీ అది నిలకడగా ఉండేది కాదు, నిశ్చలముగా ఉండేది కాదు. కదులుతూ ఉంది, కరిగిపోతుంది, తరిగిపోతుంది. మానవుల ప్రేమ కూడా తరిగిపోతుంది. కానీ ప్రభు, నిన్ను నమ్ముకున్న వారు వమ్ము కారు. దేవా, నిన్ను ప్రేమించు వారి సమస్తము మంచికే జరుగునని మరొకసారి మాకు గుర్తు చేస్తున్నావు. మా కష్టాల్లో, బాధల్లో ప్రభువా, నీ రక్షణాయుతమైనటువంటి ప్రణాళిక ఉందని గ్రహించే జ్ఞానమును మాకు ప్రసాదించండి. ప్రభువా, యేసు శిలువ కింద పడిపోయినా ఆగిపోలేదు.
ఎన్నెన్ని శ్రమలు అనుభవిస్తున్నా తన మనస్సులో మా మీద ఉన్న ప్రేమ కొలది కష్టము, బాధ, శ్రమ పడ్డాడు. కారణం దాని వెనుక మాకు వచ్చే రక్షణ, పాప క్షమాపణ, మోక్ష భాగ్యము, నిత్య జీవమును అందించబోతున్నాడని. దేవా, మా జీవితాల్లో కూడా కష్టబాధల సమయంలో ప్రభువా నీ బలమైన హస్తముతో నడిపించి మేము పొందేటువంటి ఆనందము, పరమానందమును తనివి తీర అనుభవించే భాగ్యమును మా అందరికీ ప్రసాదించమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.